మురళీకృష్ణ ప్రసాద్ దివి, ఈయనే దివీస్ ల్యాబొరేటరీస్ యొక్క ఫౌండర్. మురళీ గారు ఆంధ్రప్రదేశ్లో జన్మించారు. ఆ తర్వాత మణిపాల్లో ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీ చదివారు. ఈయనకి మెడికల్ ఇండస్ట్రీలో 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మురళీ గారు మణిపాల్లో పాస్డ్ అవుట్ అయ్యాక యుఎస్ఏకి వెళ్లి అక్కడ Trinity Chemical Corporation and Fike Chemicals వంటి కంపెనీస్ లో ప్రాసెస్ డెవలపర్ గా, టెక్నికల్ లీడర్షిప్ గా అండ్ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ లో పనిచేశారు. అమెరికాలో వర్క్ చేసిన ఎక్స్పీరియన్స్ తో అండ్ అలాగే ఆయనకి కెమిస్ట్రీపై ఉన్న పట్టుతో ఇండియాలో ఏదైనా స్టార్ట్ చేయాలి అని 1990లో ఇండియాకి వచ్చేశారు. ఇక్కడికి వచ్చాక వెంటనే దివీస్ రీసెర్చ్ సెంటర్ ని స్టార్ట్ చేశారు. ఆ తర్వాత దాన్నే దివీస్ ల్యాబొరేటరీస్ లిమిటెడ్ గా మార్చారు. ఈ కంపెనీ ఏం చేస్తుందంటే, ఒక టాబ్లెట్ కి కావాల్సిన ఏపీఐస్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో హెచ్ఐవి కోసం ఒక టాబ్లెట్ ని తయారు చేస్తున్నారు అనుకోండి. ఆ టాబ్లెట్ తయారీలో 4 నుండి 5 రకాల మెడికల్ డ్రగ్స్ లేదా కెమికల్స్ ని కలపాలి. అలా ఈ దివీస్ ల్యాబ్స్ వాళ్ళు ఆ 4 నుండి 5 రకాల్లో ఒక రకమైన డ్రగ్ కానీ కెమికల్ ని కానీ తయారు చేసి అమెరికాలో హెచ్ఐవికి టాబ్లెట్ తయారు చేసే కంపెనీకి అమ్ముతారు. అంటే ఒక టాబ్లెట్ తయారీలో వీళ్ళు కూడా ఒక ఇంపార్టెంట్ పార్ట్ అవుతారు. ఇలా చాలా రకమైన మెడికల్ డ్రగ్స్ ని తయారు చేసి వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారు. ఇది దివీస్ చేసే business. And every medical drug company like MSN, Aurobindo, Doctor Reddy's వీళ్ళంతా చేసేది కూడా ఇదే. అయితే మురళి గారు తన ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని 1995లో హైదరాబాద్ కి దగ్గరలో ఉన్న చౌటుప్పల్లో పెట్టారు. సెకండ్ ఇది 2002లో వైజాగ్ దగ్గరలో ఉన్న చిప్పాడు అనే ఊరు దగ్గర ఓపెన్ చేశారు. దివీస్ ల్యాబొరేటరీ వాళ్ళు మొదట్లో చిన్న చిన్న కంపెనీస్ కి మాత్రమే వీళ్ళ మెడికల్ డ్రగ్స్ ని ఎక్స్పోర్ట్ చేసేవారు. కానీ ఆ తర్వాత అమెరికాలో ఉన్న టాప్ కంపెనీస్ కి ఎక్స్పోర్ట్ చేయడం మొదలు పెట్టారు. ఆ తర్వాత 17th ఫిబ్రవరి 2003లోనే స్టాక్ మార్కెట్ లో వీళ్ళ ఐపీఓని లాంచ్ చేశారు. According to Forbes, 90% of Divi's revenue only medical drugs లేదా కెమికల్స్ ని ఎక్స్పోర్ట్ చేయడం వల్లే వస్తుంది. అయితే మురళీకృష్ణ గారు ఇండియాలో ఉన్న 25th richest person. Forbes లెక్కల ప్రకారం 2024లో మురళీ గారి ఆస్తి 76,100 కోట్లు. ఇక రీసెంట్ గా 2025 అక్టోబర్ లో ఫోర్బ్స్ లిస్ట్ రిలీజ్ చేసింది. అందులో మురళీ గారి ఆస్తి $10.2 బిలియన్, అంటే మన ఇండియన్ కరెన్సీలో దాదాపు 90,000 కోట్లు. 2003లో వీళ్ళ కంపెనీ స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అయింది అని చెప్పాను కదా. సో ఇప్పటి వరకు ఓనర్స్ దగ్గర 51% ఆఫ్ షేర్స్ ఉంటే, అదర్స్ దగ్గర అంటే షేర్ హోల్డర్స్ దగ్గర 49% షేర్స్ ఉన్నాయి. ఇప్పుడు దివీస్ యొక్క రెవెన్యూ అండ్ ప్యాట్ అంటే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ చూద్దాము. ప్యాట్ అంటే ఈ కంపెనీకి వచ్చిన లాభంలో ట్యాక్స్ కట్టిన తర్వాత ఇంకెంత మిగిలింది అని. సో ఇదే కంపెనీ యొక్క ప్రాఫిట్. దివీస్ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్ లో 2023-2024లో దివీస్ వాళ్ళ రెవెన్యూ 7,665 కోట్లు. ఇందులో ట్యాక్స్ కట్టిన తర్వాత వీళ్ళకి వచ్చిన ప్రాఫిట్ 1,576 కోట్లు. అండ్ 2024-25లో వీళ్ళ రెవెన్యూ 9,198 కోట్లు. అండ్ ట్యాక్స్ కట్టిన తర్వాత వీళ్ళకి వచ్చిన ప్రాఫిట్ వచ్చేసి 2,209 కోట్లు. ఇప్పటి వరకు దివీస్ ల్యాబొరేటరీస్ కి 20,000 ఎంప్లాయీస్ ఉన్నారు. అందులోనే సైంటిస్టులు, మేనేజర్స్ అందరూ ఇంక్లూడెడ్. అయితే మురళీ గారు రియల్ ఎస్టేట్ లో అండ్ అలాగే ప్రైవేట్ ఎంటిటీస్ లో కూడా ఇన్వెస్ట్ చేశారు. కొన్ని మీడియా సోర్స్ల ప్రకారం మురళీ గారు 12th fail అయ్యారంట. కానీ ఆ తర్వాత ఫార్మస్యూటికల్ కెమిస్ట్రీలో గోల్డ్ మెడల్ సాధించారు. చాలా తక్కువ మనీతో అమెరికా వెళ్లి అక్కడ చాలా ఎక్కువ జీతం ఇచ్చే కంపెనీస్ లో పనిచేసి ఆ డబ్బుతో మన హైదరాబాద్ లో కంపెనీ పెట్టి ఇక్కడ ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. వీళ్ళకొచ్చే మేజర్ లాభం అంతా ఫారెన్ నుండే వస్తది. బట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయ్యేది మాత్రం ఇండియాలో. మురళి గారు ఒక హై థింకింగ్ లో ప్రొఫైల్ మనిషి. ఎలాంటి పొలిటికల్ ఇష్యూస్ లో గానీ ఆర్ అదర్ మీడియాస్ తో గానీ ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వరు. ఇక హైదరాబాద్ లో సెకండ్ రిచెస్ట్ పర్సన్ వచ్చేసి పామిరెడ్డి పిచ్చిరెడ్డి గారు. అండ్ అలాగే ఈయన అల్లుడు పివి కృష్ణారెడ్డి గారు. వీళ్ళిద్దరూ కలిసి మెగా ఇంజనీరింగ్ ఎంటర్ప్రైజెస్ ని స్టార్ట్ చేశారు. పిచ్చిరెడ్డి గారు 1957లో కృష్ణా డిస్ట్రిక్ట్ లో జన్మించారు. ఈయన ఒక వ్యవసాయం చేసుకునే ఫ్యామిలీలో పుట్టి అక్కడి నుండి హైదరాబాద్ కి చేతిలో ఒక 5 లక్షలు పెట్టుకుని వచ్చి హైదరాబాద్ లోనే బాలనగర్ లో ఇద్దరు స్టాఫ్ తోనే మేఘా ఇంజనీరింగ్ కంపెనీని మొదలుపెట్టారు. మొదట్లో ఈ కంపెనీ వాళ్ళు మున్సిపల్ పైప్ వర్క్స్ వంటి చిన్న చిన్న వర్క్స్ మాత్రమే చేసేవాళ్ళు. ఆ తర్వాత ఈ కంపెనీని వీళ్ళు పెద్దగా మార్చి కంపెనీని Megha Engineering and Infrastructure Limited గా రీనేమ్ చేశారు. కంపెనీ పెట్టిన కొన్ని రోజులకి పిచ్చిరెడ్డి గారి అల్లుడైన పివి కృష్ణారెడ్డి గారు కూడా ఈ కంపెనీలో జాయిన్ అయ్యారు. వీళ్ళిద్దరూ కలిసి ఈ కంపెనీని పెద్ద స్టేజ్ కు తీసుకెళ్లారు. ఇద్దరు కలిసి ఎన్నో ప్రాజెక్ట్స్ చేశారు. మన తెలుగు స్టేట్స్ లోను ఎన్నో పేరు మోసిన ప్రాజెక్టులు చేసింది ఈ మేఘా వాళ్ళే. అయితే ఫోర్బ్స్ వాళ్ళు 2025లో రిలీజ్ చేసిన లిస్ట్ లో హైదరాబాద్ ధనవంతుల్లో వీళ్ళు సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. వీళ్ళ ఆస్తి వచ్చేసి అకార్డింగ్ టు ఫోర్బ్స్ $4.2 బిలియన్, అంటే నియర్లీ 40,000 కోట్లు. మీకు ఇది తెలుసా? మన తెలంగాణలో కట్టిన లార్జెస్ట్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టింది మేఘా ఇంజనీరింగ్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళే. ఈ భారీ ప్రాజెక్ట్ ని వీళ్ళు 3 ఇయర్స్ లోనే కంప్లీట్ చేశారు. అండ్ అలాగే జమ్మూ కాశ్మీర్ లో కూడా జోజిలా అనే టన్నల్ ని ఎస్టిమేటెడ్ కాస్ట్ వచ్చేసి 25,000 కోట్లతో కట్టారు. 5 లక్షల కోట్లతో స్టార్ట్ చేసిన ఈ కంపెనీ ఇవాళ 67,500 కోట్ల విలువ చేస్తుంది. వీళ్ళ రెవెన్యూ గనక చూస్తే 2022-23లో 31,766 కోట్ల రెవెన్యూ చేస్తే అందులో ప్రాఫిట్ వచ్చిన తర్వాత ట్యాక్స్ కట్టాక వాళ్ళకి మిగిలింది 2,796 కోట్లు. అండ్ 2023-24లో 42,442 కోట్ల రెవెన్యూ చేస్తే ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ వచ్చేసి 2,937 కోట్లు. ఇదంతా కూడా ప్రెస్ నోట్ లో రిలీజ్ చేసిన డాటాలోనిదే. According to Megha company website, వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య డిస్ట్రిక్ట్ లో ఉన్న కొమ్మూరు దగ్గర పంపుడు స్టోరేజ్ ప్రాజెక్టు కోసం 10,300 కోట్లు కేటాయించారు. ఈ ప్రాజెక్ట్ కి గవర్నమెంట్ కూడా ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టు ద్వారా రెన్యూవబుల్ ఎనర్జీని తయారు చేస్తారు. అండ్ దీనివల్ల 3,000 జాబ్స్ క్రియేట్ అవుతాయి అని చెప్తున్నారు. ఇక థర్డ్ రిచెస్ట్ పర్సన్ వచ్చేసి పి పార్థసారథి రెడ్డి గారు. ఈయనే ఫౌండర్ ఆఫ్ హెటిరో ల్యాబ్స్. ఈయన 1954లో ఖమ్మం డిస్ట్రిక్ట్ లోని కందుకూరు అనే ఊర్లో జన్మించారు. ఆ తర్వాత పార్థసారథి గారు సింథటిక్ అండ్ ఆర్గానిక్ కెమిస్ట్రీలో పిహెచ్డి చేశారు. సో ఈయనకి డాక్టరేట్ కూడా వచ్చింది. ఆ తర్వాత 1993లో హెటిరో గ్రూప్స్ ని ప్రారంభించారు. ఒకప్పుడు ఈ కంపెనీని హెటిరో డ్రగ్స్ లిమిటెడ్ గా పిలిచేవారు. అయితే ఇది కూడా ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీయే, which means Hetero company కూడా ఏపీఐస్ ని తయారు చేస్తుంది. ఏపీఐస్ అంటే యాక్టివ్ ఫార్మాస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ అని అర్థం. అంటే ఇందాక చెప్పుకున్నట్టే సేమ్ దివిస్ ల్యాబ్స్ లాగానే వీళ్ళు కూడా ఒక టాబ్లెట్ లో యూస్ చేసే ఒక మెయిన్ మెడికల్ డ్రగ్ ని తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తారు. వీళ్ళు కూడా ఒక చిన్న స్టార్టప్ లాగానే స్టార్ట్ అయ్యి ఓవర్ the time ఒక పెద్ద కంపెనీగా ఎదిగారు. గ్లోబల్లీ సప్లై చేయడం స్టార్ట్ చేశారు. పార్థసారథి గారు ఒక సైంటిస్ట్ గా ఉండి ఎంటర్ప్రీనియర్షిప్ లోకి ఎంటర్ అయ్యారు కాబట్టి ఈయన ఒక గ్లోబల్ ఫార్మాస్యూటికల్ ఎంపైర్ ని బిల్డ్ చేయగలిగారు. ఈ హెటిరో సంస్థ ప్రపంచంలోనే అతిపెద్ద ఏఆర్వి అంటే యాంటీ రెట్రోవైరల్ డ్రగ్స్ ని తయారు చేసే సంస్థగా పేరు పొందింది. అంతేకాదు, క్యాన్సర్, డయాబెటీస్, హెచ్ఐవి వీటి కోసం తయారు చేసే మెడిసిన్స్ లో వీళ్ళ డ్రగ్స్ ని ఎక్కువగా వాడతారు. అయితే according to the Economic Times ఈయన నెట్వర్త్ వచ్చేసి 39,000 కోట్లు. అలాగే ఇంకొన్ని వెబ్సైట్స్ లో 29,000 కోట్లు అని ఉంది. అండ్ ఫోర్బ్స్ లిస్ట్ లో ఈయన ఆస్తి 31,000 కోట్లుగా చూపిస్తుంది. సో మొత్తానికి ఈయన నెట్వర్త్ వచ్చేసి 30 నుండి 39,000 కోట్లు ఉండొచ్చు. ఈ హెటిరో గ్రూప్స్ సంస్థలో ఇంకా చాలా చైల్డ్ కంపెనీస్ ఉన్నాయి, like Hetero Labs, Hetero Drugs, Hetero Research and Foundations and manufacturing units ఇలా. As of recent data Hetero Groups కి 36 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. అండ్ మొత్తం 22,000 మంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. నియర్లీ 140 కంట్రీస్ కి హెటిరో వీళ్ళ ప్రొడక్ట్స్ ని ఎక్స్పోర్ట్ చేస్తుంది. అయితే పార్థసారథి రెడ్డి గారు పాలిటిక్స్ లో కూడా ఉన్నారు. ఈయన ఎంపీ కూడా. అయితే హెటిరో గ్రూప్స్ యొక్క ప్రాఫిట్స్ అండ్ రెవెన్యూ కోసం వెతికాను గానీ ట్రస్టెడ్ సోర్సెస్ నాకు దొరకలేదు. మేబీ వీళ్ళు పబ్లిష్ చేసి ఉండరు, ఆర్ ఈ కంపెనీ స్టాక్ మార్కెట్ లో లిస్ట్ అవ్వలేదు కాబట్టి ఫైనాన్షియల్స్ ని పబ్లిష్ చేయలేదు. ఇక ఫోర్త్ పర్సన్ వచ్చేసి కల్లం అంజిరెడ్డి గారు అండ్ his family. ఈయనే డాక్టర్ రెడ్డిస్ ఫార్మాస్యూటికల్ కంపెనీ యొక్క ఫౌండర్. కల్లం అంజిరెడ్డి గారు డాక్టర్ రెడ్డిస్ ని 1984లో స్టార్ట్ చేశారు. అయితే ఇది కూడా ఒక ఫార్మాస్యూటికల్ డ్రగ్స్ ప్రిపేరింగ్ కంపెనీయే. ఇక 1984 నుండి 1990 మధ్యలో వీళ్ళ ఏపీఐస్ ని ఎక్స్పాండ్ చేసి ఇంకా ఎక్కువ కెమికల్స్ అండ్ డ్రగ్స్ ని తయారు చేయడం మొదలుపెట్టారు. అండ్ అప్పుడే వీళ్ళ అసలైన బిజినెస్ మొదలైంది. ఒకప్పుడు జస్ట్ ఇంగ్రీడియంట్స్ సప్లై చేసే కంపెనీగా ఉంటే ఆ తర్వాత ఫుల్ ఫ్లెజ్డ్ ఫార్మాస్యూటికల్ కంపెనీగా మారింది. అండ్ ఆ తర్వాత జస్ట్ మెడికల్ డ్రగ్సే కాకుండా టాబ్లెట్స్ ని కూడా తయారు చేయడం ప్రారంభించారు. వీళ్ళ హెడ్ క్వార్టర్స్ వచ్చేసి హైదరాబాద్ లోనే ఉంది. అండ్ మార్చ్ 2023 వరకు వీళ్ళ ఎంప్లాయ్ కౌంట్ వచ్చేసి 24,832 మంది. అండ్ వీళ్ళు తయారు చేసే ప్రొడక్ట్స్ ని 60 నుండి 66 కంట్రీస్ కి గ్లోబల్లీ ఎక్స్పోర్ట్ చేస్తారు. వీళ్ళ పోర్ట్ఫోలియో చాలా పెద్దది. ఒక టాబ్లెట్ లో తయారు చేసే డ్రగ్స్ తో పాటు వీళ్ళు హండ్రెడ్స్ ఆఫ్ మెడిసిన్స్ ని కూడా తయారు చేస్తున్నారు. 2024లో most valued family business in తెలంగాణలో గనక చూస్తే డాక్టర్ రెడ్డిస్ గారిది 1,00,1800 కోట్ల వాల్యుయేషన్ చేసింది. అండ్ వీళ్ళ ఆస్తి కనుక చూస్తే ఫోర్బ్స్ లెక్కల ప్రకారం $3.45 billion, అంటే మన ఇండియన్ కరెన్సీలో 30,000 కోట్లు. ఒకసారి గనక వీళ్ళ ఫైనాన్షియల్స్ గనక చూస్తే 2023-24లో వీళ్ళ రెవెన్యూ వచ్చేసి 27,916 కోట్లు. అండ్ వీళ్ళ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ వచ్చేసి 5,568 కోట్లు. ఆ తర్వాత 2024-25 ఫైనాన్షియల్ ఇయర్స్ గనక చూసుకుంటే వీళ్ళ రెవెన్యూ వచ్చేసి 32,553 కోట్లు అయితే వీళ్ళ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ వచ్చేసి 5,654 కోట్లు. సింపుల్ గా చెప్పాలి అంటే 2025లో డాక్టర్ రెడ్డిస్ వాళ్ళు 32,553 కోట్ల బిజినెస్ చేస్తే అందులో వాళ్ళకి వచ్చిన లాభం 5,654 కోట్లు అని. సో వీళ్ళండి ఫోర్బ్స్ లిస్ట్ లో ఇంక్లూడ్ చేసిన హైదరాబాద్ రిచెస్ట్ పర్సన్స్. ఇప్పుడు నేను ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు రిలీజ్ చేసిన హైదరాబాద్ టాప్ రిచెస్ట్ పర్సన్స్ లో ఉన్న వాళ్ళని కన్సిడర్ చేస్తాను. ఇందాక చెప్పుకున్న వాళ్ళు కూడా ఈ లిస్ట్ లో ఉన్నారు. నేను ఇప్పుడు చెప్పే అతను మాత్రం రీసెంట్ గా రిలీజ్ అయిన ఫోర్బ్స్ లిస్ట్ లో లేరు. ఆయన ఆస్తుల్లో వీళ్ళతో ఈక్వల్ గానే ఉన్నారు, కానీ మేబీ వాల్యుయేషన్స్ లో తేడా వల్ల ఫోర్బ్స్ లిస్ట్ లో లేరనుకుంటా. సో ఫిఫ్త్ పర్సన్ వచ్చేసి PV Ramprasad Reddy, co founder of Aurobindo Pharma. అయితే 1986లో పివి రాంప్రసాద్ రెడ్డి గారు అండ్ తన స్నేహితుడైన కె నిత్యానంద రెడ్డి గారు కలిసి అరబిందోని ప్రారంభించారు. అయితే ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు మాత్రం ఓన్లీ పివి రాంప్రసాద్ రెడ్డి గారి పేరు మాత్రమే లిస్ట్ లో పెట్టారు. ఎందుకంటే మేబీ కంపెనీలో ఈయనకే ఎక్కువ షేర్ ఉంది అనుకుంటా. సో అరబిందో వీళ్ళు 1986లో స్టార్ట్ చేసిన కంపెనీ. ఆపరేషన్స్ మాత్రం 1988 నుండి 89లో స్టార్ట్ అయ్యాయి. వీళ్ళ ఫస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ని పాండిచేరిలో స్టార్ట్ చేశారు. ఇక తర్వాత 1995లోనే వీళ్ళ కంపెనీ స్టాక్ ఎక్స్చేంజెస్ లో లిస్ట్ అయ్యింది. ఆ తర్వాత వీళ్ళ హెడ్ క్వార్టర్స్ ని అండ్ అలాగే రిజిస్టర్డ్ ఆఫీస్ ని హైదరాబాద్ లో ఓపెన్ చేశారు. సేమ్ ఈ కంపెనీ కూడా మిగతా ఫార్మస్యూటికల్ కంపెనీస్ లాగానే ఏపీఎస్ ని తయారు చేస్తుంది. అంటే సేమ్ టాబ్లెట్స్ లో యూస్ చేసే ఒక మెయిన్ డ్రగ్ ని అండ్ మెడికల్ డ్రగ్స్ ని అండ్ కెమికల్స్ ని వీళ్ళు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. వీళ్ళు వీళ్ళ ప్రొడక్ట్స్ ని 150+ కంట్రీస్ కి సప్లై చేస్తున్నారు. అండ్ వీళ్ళకి మొత్తం 29 మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉన్నాయి. అయితే రాంప్రసాద్ రెడ్డి గారి నెట్వర్త్ వచ్చేసి $3.9 బిలియన్, అంటే 34 నుండి 35 వేల కోట్లు. సో 2024లో వీళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ ని మనం చూసుకోవచ్చు. 2023-24లో వీళ్ళ రెవెన్యూ వచ్చేసి 29,000 కోట్లు. అండ్ అలాగే వీళ్ళ ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్ వచ్చేసి 3,169 కోట్లు. సో ఇప్పటి వరకు మీరు చూసిన ఈ వీడియోలో నేను 5 మెంబర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే అందులో 4 మెంబర్స్ కూడా ఫార్మాస్యూటికల్ కంపెనీస్ ని రన్ చేస్తున్న వాళ్ళే. అయితే మీకు ఒక ఫ్యాక్ట్ చెప్పాలి. అదేంటి అంటే ఇండియా నుండి ఎక్స్పోర్ట్ అయ్యే మెడికల్ డ్రగ్స్ లో 40% డ్రగ్స్ అనేవి మన హైదరాబాద్ నుండి ఎక్స్పోర్ట్ అవుతాయి. అందుకే హైదరాబాద్ ని medical drug capital of India అని కూడా పిలుస్తారు. అండ్ ఈ పర్సన్స్ అందరు కూడా కెమిస్ట్రీలో హైయెస్ట్ స్టడీస్ చేసిన వాళ్ళే. అందరు కూడా దాదాపు డాక్టరేట్ సంపాదించిన వాళ్ళే. అండ్ ఆ కాలంలో ఈ ఫార్మస్యూటికల్ కంపెనీస్ అనేవి ఇండియాలో ఎక్కడా లేవు. వీళ్ళ గ్యాప్ ని చూసి స్టార్ట్ చేసి ఇవాళ సక్సెస్ అయ్యారు. సో మీరు కూడా ఏదైనా కంపెనీని స్టార్ట్ చేయాలి అనుకుంటే మీరు ఫస్ట్ మార్కెట్ లో ఉన్న గ్యాప్ ని అబ్జర్వ్ చేయండి. ఆ తర్వాత మీ బిజినెస్ ని స్టార్ట్ చేయండి. ఈ లిస్ట్ లో తర్వాత ఎవరుంటారు అనుకుంటున్నారో మీరు కింద కామెంట్ చేయండి. సో.